హలో ఫ్రెండ్స్, నమస్తే. ఉద్యోగులకు శుభవార్త. ట్యాక్స్ మినహాయింపు పది లక్షలు పెంచే అవకాశం. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కి ఏడాది బడ్జెట్ చివరిది. ఆ తర్వాత ఎన్నికలు ఉన్నాయి. ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టిన బడ్జెట్ ఎన్నికల ముందు ప్రవేశపెడుతుంది కావడంతో చాలా ప్రాధాన్యత సంతరించుకుంటుంది. ఈసారి కేంద్ర బడ్జెట్లో ఉద్యోగ వర్గాలకు రిలీఫ్ కలగవచ్చు. ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టిన బడ్జెట్ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కి చివరి బడ్జెట్ ఇది. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల వర్గాల కోసం కీలక ప్రకటన చేయవచ్చని తెలుస్తుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది మధ్యంతర బడ్జెట్ ద్వారా ఐదు లక్షల వరకు సేవింగ్స్పై పన్ను మినహాయింపు ఇచ్చారు. అప్పట్లో ఏడాదికి ఐదు లక్షల వరకు ఆదాయం ఉండేవారికి ట్యాక్స్ మినహాయింపు ఇచ్చారు. అన్ని డిడక్షన్లు మినహాయింపులు తీసుకోక వార్షిక ఆదాయం ఆరు పాయింట్ ఐదు లక్షలు ఉన్నా సరే ట్యాక్స్ జీరో ఉంటుందని తెలిపారు. అదేవిధంగా స్టాండర్డ్ డిడక్షన్ నలభై వేల నుంచి యాభై వేలకు పెంచారు. ఈ రెండు కీలక ప్రకటనల ద్వారా ట్యాక్స్ పేయర్లు అప్పట్లో చాలా లబ్ధి కలిగింది. ప్రస్తుతం ఏడాదికి ఏడు లక్షల వరకు ఆదాయం ఉండేవాళ్ళు ట్యాక్స్ మినహాయింపు పొందుతున్నారు. ఈసారి ట్యాక్స్ పరిమితిని పెంచుతారని అంచనా ఉంది. ఈసారి బడ్జెట్లో ఆదాయం పరిమితిని ఏడు లక్షల నుంచి పది లక్షలకు పెంచవచ్చని తెలుస్తుంది. ద్రవ్యోల్బణం నెలకొన్న పరిస్థితులు ఈ నిర్ణయం తీసుకుంటే చాలా వరకు సామాన్యులకు పొదుపు అవుతుంది. సాధారణంగా మధ్యంతర బడ్జెట్లో ప్రభుత్వం ఎప్పుడూ కీలక ప్రకటనలు చేయదు. కానీ రెండు వేల పంతొమ్మిది ఈ బడ్జెట్లో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ కీలక ప్రకటన చేశారు. ట్యాక్స్ పేయర్లకు ట్యాక్స్ నుంచి మినహాయింపు ఇచ్చారు. అప్పట్లో లోక్సభ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని లబ్ధి పొందేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈసారి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఉందని కేంద్ర ప్రభుత్వం మరోసారి అలాంటి నిర్ణయం తీసుకోవచ్చని తెలుస్తుంది. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ మధ్యంతర బడ్జెట్ను ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగు ప్రవేశపెట్టనున్నారు. పూర్తిస్థాయి బడ్జెట్ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జూలై నెలలో ఉండవచ్చు. ఎన్నికల బడ్జెట్ కావడంతో ఖచ్చితంగా ఆదాయ వర్గాలకు లబ్ధి చేకూర్చే నిర్ణయం తీసుకోవచ్చని తెలుస్తుంది.